ఇక శరత్చంద్ర మాత్రం భూమితో చెప్పగానే ఇక భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నాన్న నాన్న మాకు నిశ్చితార్థానికి ఒప్పుకున్నారు నాన్న, ఇప్పుడే నేను ఇంటికి వెళ్ళి ఆయనతో చెప్పేసి ఆయన బాధను నేను తీర్చాలని అనుకుంటున్నాను నాన్న. నీ కోరిక నేనెందుకు కాదంటానమ్మా, ఇంకొద్ది రోజుల్లో ఈ ఇంటికి ఆ గగన్ అల్లుడు కాబోతున్నాడు, ఇంకా నా పర్మిషన్లు తీసుకోవడం ఏంటి, నీ ఇష్టమమ్మా అని శరత్చంద్ర చెప్పగానే ఇక ఎంతో సంతోషంగా భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, కానీ చివరికి ఏం జరుగుతుందో నీకు అస్సలు తెలీదు, నువ్వు ఊహించలేవు కూడా. ఆ కృష్ణప్రసాద్కి ఆ శారదాకి తగిలిన గాయం మామూలుగా ఉండదు. నువ్వే పెళ్లి తర్వాత చూస్తావు కానీ అప్పుడు నీకే అర్థమవుతుంది. ఆ ఇంట్లో ఒకరు ముత్తైదువ, మరొకరు పాపం విధవరాలిగా ఇక జీవితాన్ని కొనసాగిస్తుంది. అది అలా ఉండటం నేను చూడాలి. అలా అని మీరిద్దరు సంతోషంగా ఉండడం నేనెలా చూస్తాను? చివరికి ఈ పెళ్ళిని ఎత్తగొడతాను. ఇక ఇద్దరు కూడా బాధపడతారు, మీరు సంతోషంగా అలా ఇలా ఉంటారు. ఇక నేను ఆడుతున్న ఈ నాటకంలో మీరందరూ కూడా బలి పశువులై కావాల్సిందే, నేను కళ్ళారా చూడాల్సిందే అని అపూర్వ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నక్షత్రం మాత్రం చాలా కోపంగా అపూర్వ దగ్గరకు వచ్చి, ఏంటి మమ్మీ అసలు ఏం జరుగుతుంది, నేను చచ్చిపోతాను మమ్మీ, ఇక నేను బ్రతకను అని అంటూ ఉంటే, ఎందుకమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు బావని ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావా? బావ నా మెడలో మూడు ముళ్ళు కడతాడని నువ్వు నాకు మాట ఇస్తే నేను నమ్మను మమ్మీ. కానీ చివరికి ఏం జరుగుతుంది మమ్మీ? అది కాదమ్మా, నేను చెప్పేది విను. ఏంటి మమ్మీ, ఇక నేను ఏమీ వినదలుచుకోలేదు. ఈ విషం తాగి ఇప్పుడే నేను తక్షణమే చచ్చిపోతాను. వద్దు, నేను చెప్పేది విను బేబీ. అసలు ఈ పెళ్లి జరిగేదే నీకోసం, ఇదంతా నాటకం ఆడుతుంది నీకోసం. ఆ శారద కృష్ణప్రసాద్కి విడాకులు ఇచ్చాక ఎలాగో పెళ్లి మండపంలో గగన్ కూర్చుంటాడు. గగన్ పక్కన కూర్చునేది భూమి అని నువ్వనుకుంటున్నావు, కానీ ఆ గగన్ పక్కన కూర్చునేది నువ్వు బేబీ. నువ్వే కూర్చుంటావు, ఆ భూమి కూర్చోదు. నేను చెప్తున్నాను కదా. నిజమా మమ్మీ, నిజం చెప్తున్నావా? అవును బేబీ, చివరికి అంతా అయిపోయాక అప్పుడు అర్థమవుతుంది.
అని విధంగా అనగానే ఒక్కసారిగా ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. నిజంగా మమ్మీ నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నా కోసం చేస్తున్నావని నేను అనుకోలేదు మమ్మీ. నేనేది చేసినా నీ కోసమే, అర్థమవుతుంది కదా బేబీ అని విధంగా అంటూ ఇక అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు ఎంతో సంతోషంగా వెంటనే ఇక భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అంతలో అత్తయ్య అత్తయ్య ఏమైందమ్మా, ఏం జరిగింది? అత్తయ్య నాన్న నాన్న మా పెళ్ళికి ఒప్పుకున్నారు. ఈ త్వరగా మీరు మా ఇంటికి రండి అత్తయ్య, రేపే ఆయనకి నాకు నిశ్చితార్థం. నాన్న ఈరోజు స్వయంగా చెప్పారు, మీరు త్వరగా ఇంటికి రండి అత్తయ్య అని అంటూ ఉంటే, ఏంటి ఎక్కడికి వచ్చేది? నీ ఇష్టానికి నువ్వు మాట్లాడితే ఏదంటే అది పడడానికి నేనెవరనుకుంటున్నావు? నువ్వు కావాలని నేను నీకోసం వస్తే వద్దని వెళ్ళిపోమ్మన్నావు, ఇప్పుడేమో రమ్మని అంటున్నావు. అసలు నేను నీకెలా కనిపిస్తున్నానో ఒక్క మాట మీద ఉండాలని తెలియదా? అయినా వద్దనుకున్నప్పుడు నువ్వెలా మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టావు? వెళ్ళిపో, ఇక నేను ఎక్కడికి రాను, నీతో నిశ్చితార్థం నాకు అక్కర్లేదు, నాకు అవసరం లేదు, అర్థమవుతుంది కదా, వెళ్ళిపో అని అనగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతలో ఇక భూమి ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటే, నువ్వు బాధపడకమ్మా, నాది పోచి, నేను వాడిని నేను తీసుకొని వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, రేపు మీ ఇద్దరి నిశ్చితార్థం జరుగుతుంది, నీకు నేను మాట ఇస్తున్నానమ్మా అని అనగానే, నిజమా అత్తయ్య, ఆయన వస్తారా? నిజం చెప్పండి అత్తయ్య, ఆయనని చాలా నేను బాధ పెట్టాను, ఆయన బాధకి నేనే కారణమవుతున్నాను అత్తయ్య, నువ్వు కంగారు పడకమ్మా, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళమ్మా అని అనగానే ఇక వెంటనే శారద చాలా బాధపడిపోతూ, నన్ను క్షమించండి, మీకు రేపే విడాకులు మంజూరు అవుతున్నాయి, రేపు మీరు ఆ విడాకుల నోటీస్ చూశాక మీరు ఏమైపోతారో ఏమో అని చాలా భయంగా ఉంది. అలా అని నా సంతోషం కోసం నేను చూసుకోలేకపోతున్నాను, నాకంటే వాడి సంతోషమే ఎక్కువ, అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని విధంగా శారద మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఇక వెంటనే గగన్ దగ్గరికి వెళ్తుంది. ఎందుకురా అంత సంతోషంగా ఇంటికి వచ్చినప్పుడు భూమిని బాధపెట్టి ఎందుకు పంపిస్తున్నావు? ఏంటమ్మా ఇంకా ఎన్నిసార్లు నేను ఇలాగే బాధపడుతూ ఉండాలి? నా బాధకు కారణం ఎవరు? భూమినే కదా. ఏం చెయ్యనురా, అక్కడ నీ చెల్లెలు ఉంటే ఒక్క క్షణం నువ్వే ఆలోచించరా, నీకే అర్థమవుతుంది. కన్న తండ్రి కోమాల నుండి బయటికి వచ్చాక మళ్ళీ తండ్రిని బాధ పెట్టడం ఇష్టం లేక ఎక్కడ మళ్ళీ తండ్రి ఎక్కడ కోమాలోకి వెళ్ళిపోతాడో ఏమో అని తను ఆలోచించి అలాంటి విషయం మాట్లాడిందే తప్ప మరే ఉద్దేశంతో కాదురా. ఎందుకమ్మా ప్రతిసారి నువ్వు భూమిని వెనక్కి వేసుకొని వస్తున్నావు? లేదురా, నాకు కూతురు ఉంది, తన బాధేంటో నాకు తెలీదా? ఒక్క క్షణం నువ్వే ఆలోచించు, ఎందుకంటే నువ్వు ఎంత కష్టకాలం నుండి ఈ స్థాయిలో ఉన్నావో నువ్వే ఆలోచించరా అని అనగానే, వద్దమ్మా, అయినా వాళ్ళతో మనకు సంబంధం వద్దు, ఈ అమ్మ మీద ఒట్టేరా, నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి, ఈ ఇంటి కోడలిగా భూమియే రావాలి, లేదంటే ఇక ఈ అమ్మ ఉండదు అని విధంగా అనగానే, వద్దమ్మా అలాంటి మాటలు మాట్లాడకు, ఇప్పుడే ఇప్పుడే వెళ్దాం పదమ్మా అని అనగానే ఇక వెంటనే కళ్ళు తుడుచుకొని, ఇలాగేనారా వస్తే పద, నేనే నిన్ను దగ్గరుండి రెడీ చేస్తాను అని అంటూ గగన్ని వెంటనే శారద తీసుకొని వెళ్తుంది. మరోవైపు ఇక శారద కబురు పెట్టగానే ఇక భూమి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో భూమిని ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక భూమికి అర్థం కాదు, ఏంటి నక్షత్ర నన్ను అందంగా రెడీ చేస్తుంది, దీని వెనుక ఇంకేదైనా ప్లాన్ ఉందా ఏంటి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇక గగన్ని ఎంతో అందంగా రెడీ చేసి ఇంటికి తీసుకొని వస్తారు. ఇక అపూర్వ మాత్రం, రావే రా, ఇంకొద్ది క్షణాల్లో ఇక్కడ ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు అనే విధంగా అపూర్వ మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటే ఇక వెంటనే శరత్ చంద్ర వస్తాడు. రండి లోపలికి రండి అనే విధంగా అంటూ అలా లోపలికి పిలుస్తూ ఉంటే ఎంత మార్పు కనిపిస్తుంది ఏంటి ఇతనిలో అని మనసులో గగన్ అనుకుంటూ శరత్ చంద్రని చూస్తూ ఉంటాడు. ఇక అలా వెంటనే లోపలికి శారద అడుగు పెట్టగానే తన చేతిలో ఉన్న కుంకుమ క్రింద పడుతుంది. గగన్ చూసి షాక్ అయిపోతాడు. ఇక అపూర్వ శరత్ చంద్ర నవ్వుకుంటూ అలానే శారద వైపు చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.